నేను ఫిజిక్స్ ప్రొఫెషన్ని, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.
నువ్వు నీ దుబ్బాయి లేడీస్ అందరు పట్టుకొని దుప్పట్లో దాక్పెట్టరు నా కొడుకులా. నువ్వు నీ దుబాయ్, నువ్వు నీ దుబాయ్ డెకైట్లు ఎరా ఉంగరాల జుట్లు తెచ్చుకొని మీరు కడ్రాయర్లు వేసుకున్న వాళ్ళని వీడియోలో చూపించి దుబాయ్ నుంచి తెచ్చుకొని ఇక్కడేమో వ్రతాలు చేసినట్లు మాట్లాడతారా నా కొడుకు. నీకు వ్రతం గురించి తెలుసురా? ఉంది ఇక్కడ.
నేను ఫిజిక్స్ ప్రొఫెషన్ని, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.
నా దగ్గరకు ఒకసారి వచ్చారంటే ఆడు ఫుల్ డీటెయిల్ నా దగ్గర ఉంచుతాను అండ్ దెంగుతా ఉంటాను, ఆడు పిల్లలు దెంగుతా ఉంటాను.
నేను ఫిజిక్స్ ప్రొఫెషన్ని, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.
అయ్యో నాకేమైందండి, నాకేమైంది, నేనేం మాట్లాడుతున్నాను, నాకేమి తెలియట్లేదు. రే ఇలాంటి కొడుకులరా, పడి పీక్ లాగి తిట్టి కొట్టానంటే మీకు పగిలిపోద్రా.
నేను ఫిజిక్స్ ప్రొఫెషన్ని, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.